Hi friends, welcome back to my channel. ఈ రోజు మనం ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి తెలుసుకోబోతున్నాం. అదేంటంటే పుట్టుమచ్చల గురించి. ఇంట్రెస్టింగ్ టాపిక్ అంటున్నారు, పుట్టుమచ్చల గురించి అంటున్నారు అని అనుకుంటున్నారా? అదేనండి, మన అదృష్ట దురదృష్టాలు దాగి ఉన్నాయి. పుట్టుమచ్చలు ఆడవాళ్ళకి ముఖ్యంగా ఏ ఏ ప్రదేశాల్లో ఉంటే ఎలాంటి అదృష్టం పట్టబోతుంది, ఎలాంటి లాభాలు వస్తాయనేది ఈ వీడియోలో మిస్ కాకుండా చివరి వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. మేము ఇలాగే మరెన్నో వీడియోలు మీకోసం చేయడానికి మాకు మరింత సపోర్టింగ్, ఎంకరేజింగ్గా ఉంటుంది. మా ఛానల్ని ఇప్పుడే మీరు చూస్తున్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో ముందుగా మీరే చూడగలుగుతారు.
ఆడవాళ్లకు ఈ ఐదు పుట్టుమచ్చలు ఉంటే డబ్బే డబ్బు, అదృష్టమే అదృష్టం. ఈ స్థానాల్లో పుట్టుమచ్చ ఉన్నటువంటి ఆడవాళ్లను మించిన అదృష్టవంతులు మరొకరు లేరు అని చెప్పుకోవాలి. మరి ఆడవాళ్లకు ఏ ఐదు స్థానాల్లో పుట్టుమచ్చలు ఉంటే వారిని అదృష్టం వరిస్తుంది? మరి ఏ ఏ స్థానాల్లో పుట్టుమచ్చలు ఉండటం వల్ల వారు అదృష్ట జాతకులుగా చెప్పబడతారు అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే పూర్తిగా మీకు అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అండ్ షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్ గా ఉంటుంది. మానవుడి యొక్క జాతకాన్ని నిర్దేశించటంలో పుట్టుమచ్చలది ఓ పాత్ర అని చెప్పాలి. అందుకే మచ్చశాస్త్రం అని కూడా మనకి ఒక శాస్త్రం ఉంది. వ్యక్తుల స్వరూప స్వభావాలను తెలపటంలో పుట్టుమచ్చలు ప్రధాన పాత్రను పోషిస్తున్నాయి. శరీరంపై ఆయా స్థానాల్లో కనిపించే ఈ పుట్టుమచ్చలు అందాన్ని పెంచటంలోనే కాకుండా అదృష్ట దురదృష్టాలకు కూడా సంకేతంగా పనిచేస్తాయని తెలుస్తోంది. ఈ విషయంలో ఎవరి నమ్మకాలు వారివి. కొన్ని పుట్టుమచ్చలు స్త్రీ పురుషులకు ఒకే ఫలితాన్ని ఇస్తాయి. మరికొన్ని పుట్టుమచ్చలు వేర్వేరు ఫలితాలను ఇస్తాయి. రంగు, ఆకారం, పరిమాణం, స్పష్టతను బట్టి, అవి కనిపించే స్థానాలను బట్టి పుట్టుమచ్చల ఫలితం ఉంటుందని శాస్త్రం చెబుతోంది. మానవ దేహంలోని కొన్ని ప్రదేశాలు గల పుట్టుమచ్చలు ధనయోగాన్ని సూచిస్తాయని శాస్త్రం స్పష్టం చేస్తోంది. తలపై కుడి భాగంలోనూ, నుదురి మధ్య భాగంలోనూ, కుడి కణతపై, ఎడమ కణతపై, కుడి కను రెప్పపై, కుడి కను లోపల ఈ భాగాలలో పుట్టుమచ్చలుంటే ధనయోగం కలుగుతుంది. ముక్కు కుడి భాగంలోనూ, కుడి చెంపపై, చెవులపై, నాలుక చివరి భాగంలోనూ ఉండే పుట్టుమచ్చలు ధనవంతుల్ని చేస్తాయి. ఇక మెడ ముందు భాగంలో ఏ వైపున ఉన్నా కుడి భుజంపైన, పొట్టపైన, హృదయ స్థానంలోనూ, మోచేతిపైన, కుడి అరచేతిపైన, కుడి తొడపై, కుడి మోకాలుపై గల పుట్టుమచ్చలు శ్రీమంతులని చేసేవిగా చెప్పబడుతున్నాయి. ఈ ప్రదేశాల్లో గల పుట్టుమచ్చల వలన కష్టపడటం వల్ల గాని, కాలం కలిసి రావడం వల్ల గాని ధనయోగం. హృదయ స్థానంలోనూ మోచేతిపైన, కుడి అరచేతిపై, కుడి తొడపై, కుడి మోకాలుపై గల పుట్టుమచ్చలు శ్రీమంతులని చేసేవిగా చెప్పబడుతున్నాయి. ఈ ప్రదేశాల్లో గల పుట్టుమచ్చల వలన కష్టపడటం వలన గాని, కాలం కలిసి రావటం వలన గాని ధనయోగం కలుగుతుందనేది స్పష్టమవుతోంది. తలపై మాడు భాగానికి కుడివైపున పుట్టుమచ్చ ఉన్నట్టయితే రాజకీయాల్లో రాణిస్తారు. ఏదో ఒక పదవిలో కొనసాగుతూ ఉండే అవకాశం ఉంటుంది. మంచి ఆలోచనా పరులైన వారు తెలివిగా డబ్బు సంపాదించటమే కాకుండా ముందు చూపుతో ధైర్యంగా వ్యాపారాలు చేస్తూ ఉంటారు. అణకువగల భార్య, వినయం కలిగిన సంతానంతో వీరి జీవితం సుఖ సంతోషాలతో సాగిపోతూ ఉంటుంది. ఇక మాడుకు ఎడమ వైపున పుట్టుమచ్చ ఉంటే గనక మంచి తెలివితేటలతో పాటు వాక్చాతుర్యం ఉంటుంది. సహజ హితాన్ని గురించి ఆలోచించే వీరు సంపాదనకి పెద్దగా ప్రాధాన్యతను ఇవ్వరు. కానీ సంతానాన్ని, సంసారాన్ని ప్రతిబంధకాలుగా భావించే వీరు వేదాంతిలా కనిపిస్తూ దేశ సంచారం చేయడాన్ని ధ్యేయంగా పెట్టుకుంటారు. మాడు భాగానికి ముందు వైపున పుట్టుమచ్చ ఉన్నట్టయితే ప్రతి విషయంలోనూ కాస్త దూకుడుగా వ్యవహరిస్తూ ఉంటారు. ఎవరైనా సరే తన మాట వినాల్సిందే అనే విధంగా నిర్లక్ష్యంగా ప్రవర్తిస్తారు. వీరికి సంపాదనే కాదు, సంతానము ఎక్కువే. ఇక ఇక మాడుకు వెనక వైపున పుట్టుమచ్చ ఉన్నట్టయితే పేరు ప్రతిష్టల కన్నా డబ్బు గురించి ఎక్కువగా ఆలోచిస్తారు. భార్యపై ప్రేమానురాగాలే కాదు, ఇతర వ్యామోహాలు కూడా వీరికి ఎక్కువగా ఉంటాయి. సంపాదనకు కొదవ ఉండకపోవడం వల్ల వీరు విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. ఇక స్త్రీల విషయానికి వస్తే తలపై పుట్టుమచ్చ అంత అనుకూలమైన ఫలితాలు ఇవ్వదనే చెప్పాలి. దురుసుతనానికి నిదర్శనంగా వీరు కనిపిస్తారు. రెండు కనుబొమ్మల మధ్య పుట్టుమచ్చ ఉన్నట్లయితే దీర్ఘాయుష్మంతులవుతారని శాస్త్రం చెప్తోంది. సువాసనా ద్రవ్యాల పట్ల ఆసక్తి కలిగి ఉండి విశేషంగా ఆకర్షించగలిగినటువంటి వారై ఉంటారు. కుడి కనుబొమ్మ మీద మచ్చ ఉంటే తొందరగా వివాహమవుతుంది. సుగుణశీలి గల భర్త లేదా భార్య లభించడం జరుగుతుంది. ఇక కుడి కంటి రెప్పపై పుట్టుమచ్చ ఉన్నట్లయితే వ్యక్తి సంపదలను కలిగి ఉంటారు. మొత్తం మీద ముఖానికి కుడివైపున పుట్టుమచ్చలు కలిగిన పురుషులు అదృష్టవంతులు, ఎడమ వైపున పుట్టుమచ్చలు కలిగిన స్త్రీలు అదృష్టవంతులని చెప్పవచ్చు. పుట్టుమచ్చల గురించి ఇదివరకే చాలా తెలుసుకున్నాం కదా. శరీరంలో కొన్ని అవయవ భాగాలపై పుట్టుమచ్చలుంటే కలిసొస్తాయి. అలాగే మరికొన్ని భాగాల్లో ఉంటే అస్సలు కలిసిరాదు. వీటిని అశుభంగా భావిస్తారు. మరి శాస్త్ర ప్రకారం ఏ ఏ అవయవాలపై పుట్టుమచ్చలుంటే అదృష్టం కలిసి వస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. చెంపపై పుట్టుమచ్చ ఉండడం కూడా చాలా అదృష్టమని చెప్పచ్చు. ఇక్కడ పుట్టుమచ్చ ఉన్న వ్యక్తులు ఎప్పుడూ సంతోషంగా ఉంటారు. అందులోనూ ఎడమ బుగ్గపై ఉంటే మరింత మంచిది. ఆర్థిక సమస్యలు చాలా తక్కువగా వస్తాయి.
ఛాతీకి మధ్యలో పుట్టుమచ్చ ఉన్న వ్యక్తులు కూడా చాలా అదృష్టవంతులుగా శాస్త్రంలో చెప్పబడింది. ఈ వ్యక్తులకు జీవితంలో ఎంతో గౌరవం లభిస్తుంది. నాభిపైన లేదా దాని చుట్టూ పుట్టుమచ్చ ఉంటే అది కూడా శుభ సంకేతంగా చెప్తారు. పుట్టుమచ్చలు నుదుటిపై ఉంటే దాన్ని చాలా శుభప్రదంగా భావిస్తారు. ఇక్కడ పుట్టుమచ్చ ఉన్న వ్యక్తులు ధన కొరతను ఎప్పుడూ చూడరు, అదృష్టం వరిస్తుంది. అదేవిధంగా గొంతు దగ్గర పుట్టుమచ్చ ఉన్నా శుభమే. అలాగే ముక్కుపై పుట్టుమచ్చ ఉంటే ఈ వ్యక్తి బాగా సంపాదిస్తారని అర్థం. ఆర్థిక సమస్యలు చాలా తక్కువగా ఉంటాయి. అరచేతిలో పుట్టుమచ్చ ఉంటే జీవితంలో ఆనందము, శ్రేయస్సుని కలిగిస్తుందని చెప్పబడుతోంది. అదేవిధంగా ఈ యొక్క పుట్టుమచ్చలు స్త్రీల పెదాలపై ఉంటే వారు చాలా అందంగా అందరినీ ఆకర్షించేలా ఉంటారు. ఇలాంటి స్త్రీలను మగవాళ్ళు ఎక్కువగా ఇష్టపడతారు. అదేవిధంగా పెదవి కింద పుట్టుమచ్చ ఉంటే ఆ మహిళలు తమ కష్టానికి తగిన ఫలితాలు పొందుతారు. వీరు తమ ప్రయత్నాలతో ఎలా విజయం సాధించాలో బాగా అవగాహన కలిగి ఉంటారు. ఇక శరీరంలోని ప్రతి భాగానికి వాటిపై ఉన్న ప్రతి ఒక్క గుర్తుకు ప్రత్యేక అర్థాలున్నాయి. స్త్రీల యొక్క కనుబొమ్మలపై, అంటే మహిళల కంటిపైన ఉన్న రెండు కనుబొమ్మలపై పుట్టుమచ్చలుంటే వారు చాలా లక్కీ పర్సన్స్ అవుతారట. కోటీశ్వరుని వివాహం చేసుకునే అవకాశం కూడా ఉంటుందట. వీరెల్లప్పుడూ విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారట. వీరి దగ్గర అపారమైన సంపద ఉంటుందట. కనుపాపల మీద మచ్చలు. స్త్రీల కళ్లల్లో ఎడమవైపు లేదా కుడివైపున కనుపాపల దగ్గర పుట్టుమచ్చ ఉంటే అలాంటి మహిళలు చాలా ప్రశాంతంగా, తెలివిగా ఉంటారు. చుట్టుపక్కల ఉండేవారు కూడా వీరిని బాగా నమ్ముతారట. వీరు ఏ పని చేసినా ఖచ్చితంగా విజయం సాధిస్తారు. ఉద్యోగం, వ్యాపార రంగంలో ఉండేవారికి తిరుగనేదే ఉండదు. అదేవిధంగా కుడి కనుబొమ్మలపై పుట్టుమచ్చ ఉంటే వారిపై పడక గదిలో పైచేయి సాధించటం అంత తేలిక కాదట. మెడపై పుట్టుమచ్చ ఉన్న మహిళలు చాలా సహనంతో ఉంటారు. తమ జీవితంలో క్రమంగా ముందుకు సాగుతారు. తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని ఏర్పరచుకుంటారు. వీరు చాలా తెలివిగా భావిస్తారు. అంతేకాదు, ఈ అమ్మాయిలు తెలివైన వారిని తమ జీవిత భాగస్వాములుగా ఎంచుకుంటారు. అలాగే జననేంద్రియాలపై లేదా వాటిపై దగ్గరలో పుట్టుమచ్చ ఉంటే వారు చాలా సంతోషంగా గడుపుతారని చెప్పవచ్చు. మరి చూశారు కదా, స్త్రీలకు ఏ ఏ భాగాలలో పుట్టుమచ్చలు ఉంటే అదృష్టవంతులు. మరి వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తప్పకుండా తెలియ.
మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. మీరు మీ లైక్ అండ్ షేర్ మాకు మరింత సపోర్టింగ్గా మీకోసం మరెన్నో వీడియోలు చేయడానికి ఎంకరేజింగ్గా ఉంటుంది. Thank you for watching.